Praise the Lord brother. నాకు నైన్ ఇయర్స్ నుండి సోరియాసిస్ ఉంది. హాస్పిటల్లో డాక్టర్స్ సోరియాసిస్ అనే వ్యాధి లైఫ్ లాంగ్ ఉండే ఒక వ్యాధి అని చెప్పారు. అది విన్న నేను చాలా భయపడ్డాను. యూట్యూబ్ ఓపెన్ చేస్తే మన బ్రదర్ మెసేజ్ విని త్రీ థర్టీ లైవ్ ప్రేయర్లో పాల్గొని సిక్స్టీన్త్ ఈ మంత్ సిక్స్టీన్త్ స్టార్ట్ చేశాను నేను. ఈ రోజుకి సెవెన్ డేస్ అయింది. ఇప్పుడు నాకు సెవెన్ డేస్కి దేవుడు కంప్లీట్గా తలలో కూడా డాండ్రఫ్ రావడం ఆగిపోయి ఈ ప్రాబ్లం నుంచి నన్ను బయట వేశాడు.
చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మనం వినబోతున్నాం. తొమ్మిది సంవత్సరాల నుంచి సోరియాసిస్ అనేటువంటి వ్యాధితో మరి సిస్టర్ ఎంతగానో బాధపడింది. డాక్టర్లు ఇంకా అది స్వస్థత పరచబడటం అసాధ్యం, క్యూర్ లేదని చెప్పి చెప్పేశారు, చేతులు ఎత్తేశారు. మరి ఎన్నో మెడిసిన్స్, అన్ని రకాల వైద్యాలు ప్రయత్నించిన తర్వాత మరి ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ ప్రేయర్లో ఎప్పుడైతే పాలు పంచుకుంటూ కేవలం వన్ వీక్ రెగ్యులర్గా పాలు పంచుకుంటూ ఉంటుండగా మరి దేవుడు అలనాడు ఎలాగైతే మరి నయమనుకున్నటువంటి ఆ యొక్క సమస్య నుంచి విడిపించినట్లుగానే ఆ యొక్క నదిలో ఏడు సార్లు మునిగితే ఎలాగైతే బయటపడ్డాడో అలాగే ఈ బిడ్డ కూడా ఏడు రోజులు వరుసగా త్రీ థర్టీ ప్రేయర్లో పాలు పంచుకునగా, మరి మీకు తెలిసే ఉంటుంది సోరియాసిస్ అంటే మరి కొంతమందికి తెలుగులో అర్థం కాకపోవచ్చు, తెలుగు ఇంగ్లీష్ రాని వారికి సోరియాసిస్ అంటే ఏంటంటే తెల్ల మచ్చల్లాగా వస్తుంది కదా, బొల్లు వ్యాధి అంటారు. అది చాలా భయంకరమైనటువంటి సమస్యగా ఉంటుంది, అది బయటకు వెళ్ళటానికి ఉండదు. కానీ ఎంతో ఫేస్ చేసింది. ఆ సాక్ష్యాన్ని పూర్తిగా ఆమె నోటి నుంచే విందాం, ఎలా విడుదల పొందుకున్నది అనేటువంటిది.
Praise the Lord brother. నాకు నైన్ ఇయర్స్ నుండి సోరియాసిస్ ఉంది. హాస్పిటల్లో డాక్టర్స్ సోరియాసిస్ అనే వ్యాధి లైఫ్ లాంగ్ ఉండే ఒక వ్యాధి అని చెప్పారు. అది విన్న నేను చాలా భయపడ్డాను. తిరుపతిలో Ayurveda medicine one and half year వాడాను. పథ్యం ఉండమన్నారు. నేను అలానే ఉన్నాను. అయినా నాకు పూర్తిగా తగ్గలేదన్నయ్య. తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడాను, తగ్గలేదు. మళ్ళీ ఫోర్ ఇయర్స్కి భయంకరంగా బయటకు తిరగలేని ఘోరమైన స్థితికి నేను చేరుకున్నాను. తలలో నుంచి రక్తం చీము కారేది. అసలు తల కూడా దువ్వుకోలేని స్థితి. ఈ పరిస్థితిలో ఈ వ్యాధిని తగ్గించుకోవాలనే ఆశతో మళ్ళీ తిరుపతిలో హోమియో మెడిసిన్ టెన్ మంత్స్ వాడాను. ఇందులో కూడా భయంకరంగా పథ్యం చేయమన్నారు. అలా కూడా చేశాను. అయినా నాకు తగ్గలేదు. ఇంకా తగ్గకపోగా తల, మొహం, చేతులు, మొత్తం బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. అసలు బయటికి కూడా వెళ్ళలేని స్థితికి వచ్చేసాను నేను. అసలు నా ముఖం చూస్తేనే భయాందోళన కలిగేది నన్ను చూసిన వాళ్ళకి.
ఇంకా ఆ స్థితిలో అర్థం కాక తగ్గించుకోవాలనే ఆశతో హైదరాబాద్లో యునానిక్ పద్ధతిలో ట్రీట్మెంట్ కూడా తీసుకున్నా. అక్కడ డాక్టర్స్ అయితే fruits, rice, juices, milk, sugar అన్నీ మొత్తం ఆపేయమన్నారు. అసలు రైసే తీసుకోవద్దన్నారు. అలా ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాను. నాన్ వెజ్ మాత్రమే ఆహారంగా తీసుకోమని చెప్పారు. ఇక రైస్ తీసుకోకపోవడంతో నా శరీరం పూర్తిగా నిస్సత్తుగా మారిపోయింది. ఇంకా నాకు భయం వేసేసింది, ఈ వ్యాధి తగ్గదు, నాకు ప్రాణం పోయే స్థితికైతే వచ్చేసాను. అప్పుడు అర్థం కాక అసలు తండ్రి నేను భరించలేను యేసయ్యా, ఈ బాధ నుండి నాకు విడుదల కలిగించు నాయనా, నాకు అసలు ఇంక జీవితమే లేదు, నీవు నన్ను బాగు చేస్తే మాత్రమే నేను జీవించగలను తండ్రి అని బాగా ఎక్కువ ఏడ్చి ఏడ్చి ప్రేయర్ చేసుకునేదాన్ని. అలాంటి సిచ్యువేషన్లో ప్రేయర్ చేసుకునేటప్పుడు మా బంధువులు ప్రొద్దుటూరులో గౌతమ్ హాస్పిటల్స్ సజెస్ట్ చేస్తే అక్కడ వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము. అయితే అక్కడైతే దేవుడు భయంకరంగా ఉన్న ఈ ప్రాబ్లంని బయటైతే వేశాడు. కానీ ఆ హాస్పిటల్లో గౌతమ్ సారు తగ్గించాడు. కానీ కంప్లీట్గా ఇది తగ్గదమ్మా, జీవితాంతం మందులు వాడుకుంటూ పథ్యం చేసుకుంటూ దీన్ని ఇలానే కంటిన్యూ చేసుకోవాల్సిందే అమ్మా అని చెప్పారు. అప్పుడు ఇంక నాకు భయం వేసి ఇంక ఇది నాకు తగ్గదు అని పూర్తిగా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇక డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దేవుని ఏడ్చి ఏడ్చి ప్రేయర్ చేసుకుంటూ ఉంటే మా ఊర్లోనే ఒక డాక్టరు, ఆయుర్వేదం డాక్టరు, నేను హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తానమ్మా అని మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ కూడా వాడి పథ్యం చేశాను. అయినా కూడా నాకు తగ్గలేదండి. ఇంకా రిపీట్ అయ్యింది. మళ్ళీ మళ్ళీ మొదటిలాగా రిపీట్ అవుతూ తగ్గుతూ రిపీట్ అవుతూ అలానే ఉంటే ఇక ఇంకా నాకు అర్థమైపోయింది, ఈ వ్యాధి నాకు తగ్గదు, దేవుడు మాత్రమే ఇది సాధ్యం చేయగలడు అని ఆలోచించి ప్రేయర్ చేసుకుంటూ యూట్యూబ్ ఓపెన్ చేస్తే మన బ్రదర్ మెసేజ్ విని త్రీ థర్టీ లైవ్ ప్రేయర్లో పాల్గొని సిక్స్టీన్త్ ఈ మంత్ సిక్స్టీన్త్ స్టార్ట్ చేశాను నేను. ఈ రోజుకి సెవెన్ డేస్ అయింది. ఇప్పుడు నాకు సెవెన్ డేస్కి దేవుడు కంప్లీట్గా తలలో కూడా డాండ్రఫ్ రావడం ఆగిపోయి ఈ ప్రాబ్లం నుంచి నన్ను బయట వేశాడు. నేను నేనైతే అన్న చెప్పినట్లు నేను ఈ వ్యాధి తగ్గక ముందే నేను తగ్గిపోయింది అని ఫీల్ అయ్యి నాకు తగ్గిపోయి తగ్గిపోయినందుకు thank you Jesus అని పలికేదాన్ని ప్రతిరోజు. దేవుడు నాకు అద్భుతంగా నేను పలికిన విధంగానే నాకు నిజం చేసి నన్ను ఆరోగ్యవంతురాలుగా చేసి జీవితాంతం తగ్గని ఈ సోరియాసిస్ ప్రాబ్లం నుంచి నాకు ఏడు రోజుల్లోనే విడుదలనిచ్చారు. Thank you Jesus. నా యేసయ్య పొందిన గాయముల చేత ఈరోజు నేను ఆరోగ్యవంతురాలయ్యి దేవుడికి సాక్షిగా నిలబడుతున్నాను. Amen. Thank you Jesus.